అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఖమ్మం మిర్చి జెండాపాట లైవ్ మార్కెట్ అలాగే పంటల సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టు ఈ రోజు తారీఖు వచ్చేసి పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండాపాట ఏ విధంగా ఉంది, ధరలు ఎట్లా ఉన్నాయనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వెళ్దాం జెండాపాటకి.
ఉంచుకోవడానికి మేము
పోనే పోనే అంటే పోనే అంటుండే.
ఫోన్ ఇస్తాం, అవసరం చెప్తే ఫోన్ ఇస్తాను. అదే ఆ పదిహేడు వేలు
అంకుల్ రండి.
ఆ పదిహేడు వేలు డెబ్బై ఒకటి అరవై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు పదిహేడు వేల ఆరు వందలు ఏక్ దోడైపోయి పోతుంది.
ఒక్క రూపాయి. ఐదు ఏడు రూపాయలు.
డెబ్బై ఏడు ఏడు యాభై
యాభై ఏందా?
ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై డెబ్బై ఏడు యాభై
యాభైలకి యాభై ఆడికి ఆడికి దాకా ఆడలే. ఎన్ని వస్తా బాబాయ్?
పదిహేను బస్తా
లాట పదిహేనా? అర్థమైందా?
చలంగలు డెబ్బై ఏడు డెబ్బై ఏడు
యాభై యాభై బాబా అన్ని ఏడు యాభై ఏడు యాభై.
ఆరు యాభై ఆరు యాభై ఏడు యాభై ఏడు యాభై. రోడ్డు మాట రోజు అన్నమాట అనండి, ఏముంది దాంట్లో? ఎవడో ఒకరు అంటే కొట్టేస్తారు. ఆ ఏడు యాభై ఏ దో అడే ఏమండి పెట్టింది పదిహేను బస్తాలు. చిన్న ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై పోతూ అడే పోనే పోనే పోతుంది పోతుంది.
డెబ్బై ఎనిమిది. కొట్టేసిండా? కొట్టేసిండా?